Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. కేంద్ర ప్రభుత్వానికి వచ్చే పన్నుల వాటాలలో ఎక్కువ భాగం అంటే అంటే సింహ భాగము సౌత్ ఇండియా రాష్ట్రాల నుండే ఎక్కువ వస్తుందండి. అంటే దక్షిణ భారత రాష్ట్రాల నుండే ఎక్కువగా వస్తుంది. మరి అలాంటిది మళ్ళీ అందులో నుండి వాటాగా ఫార్టీ వన్ పర్సెంట్ తిరిగి ఇవ్వాలండి అలా కలెక్ట్ అయిన దాంట్లో. మరి అలా ఇచ్చే వాటాలలో మాత్రము దక్షిణాది రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుందండి. ఇది ఇప్పటి నుండి కాదు, గత కొన్ని సంవత్సరాల నుండి ఈ అన్యాయం అనేది నిరా నిరాటంకంగా ఇది కొనసాగుతూనే ఉంది. మరి దీన్ని దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, దక్షిణాది రాష్ట్రాల నాయకులు ప్రశ్నిస్తే పీయూష్ గోయల్ ఏం మాట్లాడతాడండి అంటే, సౌత్ ఇండియా వాళ్ళు సంకుచిత మనస్తత్వము, చోటి సోచట అంటే కురుచ మనస్తత్వంతో ఆలోచిస్తారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఈ వ్యాఖ్యలని నేను ఖండిస్తున్నాను. మీరు మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లు దినేష్ గంగ.